ఎన్నో ఏళ్లుగా ఉన్న పంచగ్రామాల సమస్యకు కూటమి ప్రభుత్వం విముక్తి కల్పించిందని జనసేన పార్టీ నాయకులు టి శివశంకర్ అన్నారు. పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల హామీలు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న కూటమి నాయకులని తెలిపారు. మూడు వందల ముప్పై ఎనిమిది రెండు వందల తొంభై ఆరు జీవో చంద్రబాబు జారీ చేసిన వైసీపీ ప్రభుత్వం తెలివి లేకుండా తొలగించి ప్రజలకు ఇబ్బందులు పెట్టారన్నారు. ఆరు వందల పది ఎకరాలను దేవస్థానానికి ఇచ్చి ప్రజలకు పంచగ్రామాల సమస్యకు కూటమి ప్రభుత్వం అందించిందని అన్నారు. న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా ప్రజలకు పట్టాలను ఇస్తామన్నారు. ఎంతో జటిలమైన సమస్యలను పరిష్కారం చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే సొంతమన్నారు. ఇంటి సమస్యలు, రైతు భూములు, ఖాళీ స్థలానికి కూడా భరోసా ఇస్తున్నట్లు చెప్పారు. ప్రజాప్రభుత్వంగా భూ సమస్యలను తీర్చే శక్తి ఉందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలను విశాఖ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు నెరవేరుస్తున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వంలో తాము భాగస్వాములవడం సంతోషంగా ఉందన్నారు.
అనేక దశాబ్దాలుగా ఉన్నటువంటి ఒక సమస్య పంచగ్రామాల సమస్య. ఈ సమస్యని ఎన్నికల ముందు కూటమి నాయకులు ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారని, అలాగే ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ విశాఖ వాసులందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యని త్వరితగతిన పరిష్కరిస్తామని చెప్పేసి. ఆ దిశగా ఈ మధ్యనే మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యాన అందులో మన ప్రీతమ నాయకుడు ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు కూడా ముఖ్యమంత్రి గారి చర్చల్లో పాల్గొనడం జరిగింది. ఈ సమస్యకి ఒక పరిష్కారాన్ని తీసుకురావడం జరిగింది. అంటే సుమారు పన్నెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది మంది ఎవరైతే ఇళ్లల్లో ఉన్నారో వాళ్ళ కోసం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రస్తుత ముఖ్యమంత్రి గారు three thirty eight G O two ninety six G O ఇవ్వడం జరిగింది. కానీ దాని ప్రకారం చాలామంది లబ్ధిదారులు అప్లై చేసుకున్నాక ఒక సుమారు డెబ్భై వేల మంది అప్లై చేశారు. గత ప్రభుత్వం దాన్ని మూల పెట్టింది. ఆ జీవో ఎందుకు ఇష్యూ చేశారు, దాని పర్పస్ ఏంటి, అవన్నీ గత ప్రభుత్వానికి అక్కర్లేకుండా పోయింది. సరే, దాని విషయంలో సింహాచల దేవస్థానం అబ్జెక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు వందల పది ఎకరాలు దేవస్థానానికి ఇచ్చేటట్టు ఎవరైతే ఇప్పుడు నివాసయోగ్యం ఉంటున్నారో, ఎందుకంటే వాళ్ళందరూ అనేక సంవత్సరాల నుంచి బాధలు పడుతున్నారు. వాళ్ళు ఇల్లు రెనోవేషన్ చేసుకోవడానికి లేదు, అప్స్టేర్ వేసుకోవడానికి లేదు, పిల్లలు పెళ్లి చేసుకోవడానికి అమ్ముకోవడానికి లేదు. ఈ సమస్యలన్నిటి నుంచి అధిగమించాలనే ఉద్దేశంతో దేవస్థానానికి ఆరు వందల పది ఎకరాలు ఇవ్వడానికి నిర్ణయం అయింది. ఇది చాలా కూటమి ప్రభుత్వం మన విశాఖ పంచగ్రామాల వాసులకు ఇచ్చినటువంటి ఒక అత్యంత ముఖ్యమైనటువంటి కానుకగా అభివర్ణించ చేస్తున్నాను నేను ఈరోజు. ఈ సమస్యని పరిష్కారం చేయడం జరిగింది. కాబట్టి పంచగ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఇళ్లల్లో వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా వాళ్ళ తాలూకా కన్వేయన్స్ డీడ్స్ని అతి త్వరలో, అంటే వాళ్ళకి ఆ పట్టాల్ని ఏదైతే లీగల్ హర్డిల్స్ ఉన్నాయో, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా అడ్రస్ చేసి కన్వేయన్స్ డీడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మీతో కూటమి నాయకులుగా, జనసేన నాయకులుగా మేము దీన్ని చాలా ఆనందిస్తూ మీకు గర్విస్తూ మీకు తెలియజేస్తున్నాము. జటిలమైన ఈ సమస్యని కూటమి నాయకు ప్రభుత్వం పరిష్కరించిందని చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాం. ఇక రెండవది, పంచగ్రామాల ఇష్యూ అంటే ఇళ్ల సైట్లే కాదు, వ్యవసాయ భూముల వాళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు. అది కూడా ఆ చర్చల్లో మాట్లాడడం జరిగింది. ఇది మొదటి దశ, అది కూడా దశల వారీగా. అంటే అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రయోగంలో ఉన్న వాళ్ళ రైతులు కొంతమంది ఉన్నారు, దేవస్థానం క్లెయిమ్ చేస్తుంది, రైతులు మేము మాకు హక్కు ఉందని పోరాడుతున్నారు. అది న్యాయపర లీగల్గా ఉంది. ప్రస్తుతం ఆర్డీఓ దగ్గర రిమాండ్ అయి ఉంది హైకోర్టు నుంచి. కాబట్టి వాటిని కూడా దశల వారీగా పరిష్కరిస్తామని కూటమి ప్రభుత్వం నాయకత్వం ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సమస్య పరిష్కారాన్ని మొదలైంది. ఇప్పుడు మొదటి దశ పూర్తవుతుంది. అలాగే రెండవ దశ, మూడో దశలో అన్నీ కూడా పరిష్కరింపబడతాయి ఈ కూటమి ప్రభుత్వంలో అని గర్వంగా చెప్తున్నాం విశాఖ వాసులకి. ఏ రకమైనటువంటి అపోహలు, ఏ రకమైనటువంటి ఆందోళన అవసరం లేదు. అలాగనే గాజువాకలో ఇనాం ల్యాండ్స్ కూడా గతంలో దానికి త్రీ ట్వంటీ సిక్స్ జీవో ఇచ్చారు, అది సరిగా అమలు కాలేదు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మరొకసారి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజలకి మంచి చేసే ప్రభుత్వం.
ప్రతి ఒక్క సమస్యని కూడా కూలంకషంగా పరిశీలించి దాన్ని పరిష్కరించే దిశగా చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూటమిలో భాగస్వామ్య జనసేన పార్టీ నాయకులుగా నేను కానీ, మన ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారే కానీ విశాఖ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఏదైతే ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీ అమలు దిశగా మొదటి దశ పూర్తయిందని తెలియజేయడానికి గర్విస్తున్నాం.